అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. నిజమే, అప్పుడతనికి జ్ఞాపకం వచ్చింది. పాప చెప్పినట్టు తప్పు తనడే అని అంగీకరించాల్సి వచ్చేటప్పటికీ అతనికి ఆగ్రహం వచ్చింది. పాప చెప్పితే మళ్ళీ నువ్వు ఇంకొకసారి చెప్పకూడదా? ఇంతలోకి అరిగిపోతావా? నీ నొటి ముత్యాలు రాలిపోతయ్యా అంటూ గబగబా స్నావాల గదిలోకి కడవలు తీసుకువెళ్లాడు. లోపలకు వెళుతుంటే మండిగం తలకు తగిలింది. గంగాళంలో నీళ్లు గుమ్మరించి బయటకు రాగానే కాకి తన్నింది. ఆ కాకి పక్కనున్న కొబ్బరి చెట్టుమీద గూడు కట్టుకుంది. ఆ గూడెక్కడా తీసివేస్తారో అని దాని భయం. కాని అది మాత్రం అందర్నీ తంతూ ఉందా? తన భార్య ఎన్నిసార్లు అటూ ఇటూ తిరిగినా ఏమీ అనదు. పాపని ఏమీ అనదు. తనను మాత్రంపై చిక్కినప్పుడల్లా తన్నక ఊరుకోదు. మొన్న ఏనాదివాణ్ణి తన్నింది. తనను గురించి అది ఏమి అనుకుంటూ ఉంది? తను ఎవరు అనుకుంటూ ఉంది? పిట్టల్ని కాల్చుకుని తింటానికి బల్లెంతో గూళ్ళు పొడిచేవాడు అనుకుంటూ ఉందా? తనకు చొక్కా లేదని అప్పుడు జ్ఞాపకం వచ్చింది. అయినా తనకీ ఏనాదివాడికి చొక్కా అయినా భేదం. తన హృదయం తెలుసుకోలేకపోయినందుకు కాకిమీద అతనికి కోపం వచ్చింది. గూడు తీసివేసి దాని రోగం కుదుర్చుదాం అనుకున్నాడుగాని తనకు కొబ్బరి చెట్టు ఎక్కడం చేతకాదు. కాకి మళ్లీ తలమీద తన్నింది. అతనికి పట్టరాని కోపం వచ్చింది భార్యమీద. ఛీ, దరిద్రపు కొంప! ఈ కొంపలో బ్రతకడమే కష్టంగా ఉంది. ఒక్క క్షణం కూడా మనస్సుకి శాంతి లేకుండా పోయింది అన్నాడు బిగ్గరగా ఆమెకు వినపడేటట్టు. అంటూనే మళ్లీ కాకి ఎక్కడ తంతుందో అని అక్కడ నుండి కదిలి గబగబా సందులోకి వెళ్ళాడు. కూతురు ఎదురుగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని చూచి బిక్కమొహం వేసి టక్కున ఆగిపోయింది. ఆ పిల్ల వెనక పక్క గుడిసెలో కాపరం చేస్తున్న ఎరుకలటి గలగలమంటూ వచ్చింది. చూడండి అయ్యోరు, మా పిల్లని ఎట్ల బాధిందో. లేనోళ్లం అని గూళ్ళేల పొడుస్తారా? మేమూ మడుసులమే అంది. దాన్ని చూస్తే సీతారామారావుకి భయం వేసింది. దాని నోలు చెడ్డది. దాన్ని చూస్తే తనకే కాదు, ఆ వాడగట్టలో అందరికీ భయమే. ముందు నోరు పారేసుకుంటుంది. తరువాత ఏమనుకుంటే ఏం లాభం? పైగా దానికి వేచిన్న తారతమ్యం లేదు. ఇటువంటి వాళ్లతో చిక్కులు తెచ్చిపెడుతున్నందుకు కూతురుమీద కోపం వచ్చింది. ఎందుకు కొట్టావు అని అడిగాడు. కూతురు గడగడ వణికిపోతూ ఉంది. నోట మాట రాలేదు. చెప్పు అని గద్దించాడు.
కూతురు కళ్ళప్పజెప్పి నుంచుంది. ఆ పిల్ల చూపులు చూస్తే అతను అడుగుతున్న ప్రశ్నల మీద మనస్సు ఉన్నట్టులేదు. రాబోతున్న అపాయాన్ని ఊహించుకుని కొయ్యబారిపోతూ ఉంది. తన కూతురు దిగులు చూపులు, నిస్సహాయత్వం చూస్తే అతని హృదయం కరిగింది. నవ్వుతూ అన్నానమ్మా, భయపడతావేం అని కౌగిలించుకోబుద్దయింది. కాని ఏం చేసేటట్లు? ఎరుకలటి చూస్తూ అక్కడే నుంచుంది. దానికి ఏం చెప్పేటట్టు? దాన్ని శాంతపరపకపోతే ఇప్పుడే బజార్న పడుతుంది. ఏమేమంటుందో? ఇంత బతుకు బతికి దాంతోనా పోట్లాట్టం? పోట్లాడేక మాటలు పడేది ఎట్లా? మాట్లాడవేం? ఎందుకు కొట్టావంటే చెప్పవేం? చెప్తావా చెప్పవా అని దెబ్బవేశాడు. ఆ దెబ్బకి హడలిపోయింది కూతురు. కొని పెదవి విప్పలేదు. అలాగే చూస్తూ నుంచుంది. తను కొట్టాడు. కాని ఆ పిల్ల ఏడవలేదు. ఎందుకు ఏడవదు? కొట్టకు నాన్నా అని ఎందుకు ఏడవదు? అతనికి నిజంగా కోపం వచ్చింది. అతనిలో ఉన్న పశుత్వం విజృంభించింది. చెప్పు, చెప్తావా లేదా? వాళ్ల జోలికి వెళ్లకుండా ఉంటావా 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 అని దెబ్బమీద దెబ్బవేశాడు. ఆ దెబ్బలు కూతురు భరించలేకపోయింది. మాటలు పెకిలించింది. ముందు నన్ను కుట్టింది నాన్నా. ఆ మాటకు అతడు త్రుళ్ళిపడ్డాడు. తను అనవసరంగా కొట్టాడా ఇన్ని దెబ్బలు? తను అనవసరంగా వేశాడా? తను కొట్టడం తప్పా? అయితే ఆ మాట ముందెందుకు చెప్పదు? ముందుగా చెప్పక తనను ఈ పశుకృత్యంలోకి దింపినందుకు కూతురుమీద కోపం వచ్చింది. ఆ మాట ముందెందుకు చెప్పలేదు? అడగ్గానే ఎందుకు చెప్పలేదు అని మళ్లీ కొట్టాడు. ఎరుకలటి అక్కడే నుంచుని చూస్తూ ఉంది. దానికి తప్పు తనమీదకు వస్తుందేమో అని అనుమానం కలిగింది. అమ్మో, ఏలెడు లేవు, ఎన్ని అబద్ధాలాడుతావమ్మా! నన్ను చూస్తుండలా జుట్టు పట్టుకుని వంగిదీసి దబాదబా గుద్దితివే. నేను ఒద్వతలికి ఉడాయించుకొస్తే సెవేసో అంది. కాదు నాన్నా, నేను బజార్న వస్తన్నా. అది మన దొడ్డ సపోటాకాయలు ఎత్తుకుపోతోంది. నేను అడ్డం వెళ్ళా, కొట్టింది అన్నది కూతురు. దొంగతనాలు కూడా కడుతున్నావమ్మా. ఇన్నాళ్ళు నీ కూడు తినే మేం బ్రతుకుతున్నామమ్మా. లేకపోతే మాకు కూడెక్కడిది? ఎత్తుకుంది ఎరుకల్లి. అతనికి భయం వేసింది. దాని నోటికి అడ్డు ఆపులేదు. ఏం చెయ్యడం? దాన్ని ఎలా ఆపడం? కొడితే మాత్రం మళ్ళీ కొడతావా అని మళ్లీ కొట్టాడు కూతుర్ని. ఎరుకలింకా అక్కడే నుంచుంది. ఇప్పట్లో కదిలేటట్టులేదు. ఇంకా తన కూతురుని కొట్టించాలని దాని కోర్కె కాబోలు. వెంటనే అతనికి ఎరికల దానిమీద కోపం వచ్చింది. తన కూతురిని అన్యాయంగా తన చేత కొట్టించినందుకు కడుపు మండింది. ఇంక నుంచున్నావేం? కొట్టాగా, ఇక వెళ్ళు అన్నాడు.
అయ్యో, పిల్లని నే కొట్టమన్నానా? నా పిల్లని కొట్టిందని సెప్పానయ్యో రాతా. మాకేం పని ఈడకు రాటానికి? మా పిల్లని కొడితే సెబుదామని వచ్చా గింజుకుంటూ వెళ్ళింది ఎరికల్లి. ఇంకా అక్కడే ఉంటే దాని నోటి వెంట వచ్చే మాటలు ఏమి వినాల్సి వస్తుందో అని అతడు ఇంట్లోకి వెళ్ళాడు. వెళ్లేవాణ్ణి గుమ్మం దగ్గర పట్టుకుని కాకి మళ్లీ తన్నింది. కోపం తగ్గాక కూతురిని కొట్టినందుకు అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఆ దృశ్యం ఊహించుకుంటే అతని గుండెలు చెదిరినాయి. ఆ పిల్ల ఏమీ చెయ్యలేక నిశ్చేష్టురాలై నిలబట్టం, తను దెబ్బమీద దెబ్బ వెయ్యటం, ఆ పిల్ల గుడ్లనీరు కుక్కుకుని కిక్కురుమనకుండా నిలబట్టం అతనికి ఘోరంగా కనిపించింది. తనమీద తనకే అసహ్యం బస్తటి. పిల్లి ఎలుకను చెరపట్టినట్టుంది. తన కూతురు తప్పేముంది? ఎరుకలదానికి భయపడి కూతురిని కొడతాడా? తను ఏం చేసినా పడి ఉండటం దీనికే కారణం. ఎదురు తిరగలేదని తనలా ప్రవర్తించటం. అతనికి జాలివేసింది. కూతురిని హృదయానికి హత్తుకోవాలి అనిపించింది. తను అకారణంగా పెట్టిన బాధకు తగిన పరిహారం చెయ్యాలనుకున్నాడు. కూతురిని పిలిచాడు. ఆ పిల్ల నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంటూ భయం భయంగా వచ్చింది. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. తల్లితో చెప్పుకుని ఏడుస్తూ ఉందని గ్రహించాడు సీతారామారావు. పక్కల్లో పడుకోపెట్టుకున్నాడు. ఏవమ్మా, అడగ్గానే ఎందుకు చెప్పలా అని అడిగాడు. ఆ పిల్ల మాట్లాడలేదు. కళ్లల్లో నీళ్లు గిర్రును తిరిగినాయి. చెప్పమ్మా, ఏమీ చెయ్యను, చెప్పు అని ప్రేమపూర్వకంగా అడిగాడు. నువ్వు కొడతావని భయం వేసింది నాన్నా అంది కళ్ళు తుడుచుకుంటూ. అతనికి ఏమీ తోచలేదు. పిల్లల్ని ఇలా భయపెట్టి తాను ఎందుకు బ్రతకాల్సి వచ్చిందో అతనికి అర్థం కాలేదు. తాను తన పిల్లలకే కంటకమైపోతున్నాడు. పోనీ నాతో చెప్పకపోయావా? మళ్ళీ కొట్టడం ఎందుకమ్మా అన్నాడు. తండ్రి మంచితనం చూచి ఆ పిల్లకి కొంచెం ధైర్యం వచ్చింది. తండ్రి మొహం చూస్తూ, మొన్న చెప్పితే నాతో చెప్పుటం ఎందుకు, కొడితే మళ్ళీ కొట్టు అని సెప్పితివిగా నాన్నా అంది. నిజమే, అతనికి పిల్లల కష్టాల్లో జోక్యం కలిగించుకోవడం చాలా ఇష్టం. కిందా మీదా పడుతుంటారు. ఆ విషయం పెద్దవాళ్లు పట్టించుకోవటం తప్పు అనుకునేవాడు. పిల్లవాళ్లు వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడటం నేర్చుకోవాలి. అప్పుడుగాని పెద్దవాళ్లైన తర్వాత జీవిత సమస్యలను ఎదుర్కొనే ధైర్యం వాళ్లకుండదు. చిన్నప్పటినుంచి పెద్దవాళ్లమీద ఆధారపడ్డం నేర్పితే పెద్దవాళ్లైన తర్వాత సొంతంగా ఆలోచించి పనులు చేసుకునే శక్తి ఉండదు. అందుకని ఎవరైనా కొడితే మళ్ళీ కొట్టుమని మొన్న కూతురికి సలహా ఇచ్చాడు. ఇవాళ్ల తన సలహా అనుసరించినందుకు దండించాడు. అతని కళ్లల్లో నీళ్లు తిరిగినాయి. అతనికి ఏమీ అర్థం కాలేదు.
ఒక క్షణం ఒకటి మంచిదని, ఇంకొకప్పుడు ఇంకొకటి మంచిదని అనిపిస్తుంది. ఒక క్షణంలో తాను చెప్పిందానికి మరుక్షణం విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.